ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనం నరసింహ కవి గారు రాసిన కృష్ణ శతకంలోని ఒక అత్యద్భుతమైన పద్యాన్ని చూద్దామా? ఈ పద్యం ఎంతో సరళంగా, సుబోధకంగా, సులభమైన పదాలతో ఉంటుంది. చూడండి, పద్యం చదువుతున్నాను. దివిజేంద్ర సుతుని చంపియు రవిసుతు రక్షించినావు రఘురాముడవై, దివిజేంద్ర సుతుని కాచియు రవిసుతు పరిమార్చితౌర రణమున కృష్ణ. రామావతారంలో ఇంద్రకుమారుడైన వాలిని చంపి సూర్యపుత్రుడైన సుగ్రీవుని రక్షించినావు. కృష్ణావతారంలో ఇంద్రుసుతుడైన అర్జునుని కాపాడి సూర్యసుతుడైన కర్ణుని చంపినావు అని ఈ పద్యం అర్థం. ఇది విరోధాభాస అలంకారంతో శోభిల్లుతున్నది.